Welcome to Girijan News. Alluri జిల్లా పాడేరు మండలం కుజ్జల పంచాయతీ పరిధిలో గల ఇసుకల గ్రామంలో దాహం కేకలు మొదలు. ఈ గ్రామంలో మంచినీటి సరఫరాకై వాటర్ ట్యాంక్ నిర్మాణం మొదలుపెట్టి సంవత్సరాలు గడుస్తున్నా నేటికీ పూర్తి కాలేదు. గ్రామంలో డ్రైనేజీలు లేక ఎక్కడ పడితే అక్కడ నీరు నిల్వ ఉండిపోవడంతో పారిశుద్ధ్య సమస్య కూడా తరచూ తలెత్తుతుంది. ముఖ్యంగా ఇసుకల, చీడిమెట్ట గ్రామాలకు సంబంధించి ఉన్న స్కూల్ భవనం శిథిలావస్థకు గురి కావడంతో ఏ క్షణాన ఆ పాఠశాల భవనం కూలిపోతుందనే భయాందోళనలో విద్యార్థులు విద్యాభ్యాసం కొనసాగుతుంది. ఏదేమైనప్పటికీ జిల్లాకు ఆమడ దూరంలో ఉన్న గ్రామంలో ఇన్ని సమస్యలు ఉన్నాయంటే మరి మారుమూల గ్రామాల పరిస్థితి వర్ణాతీతమనే చెప్పాలి. ఈ గ్రామంలో గల సమస్యలపై ఆయా గ్రామాల గిరిజనులు మీడియాతో మాట్లాడుతూ.
కుజ్జేల్ పంచాయతీ, అల్లూరి సీతారామరాజు జిల్లా. మా ఊర్లో ఉన్న సమస్య ఏంటంటే main problem water, road, drainage. వర్షాకాలం వస్తే అవతల మేము వెళ్ళలేము, ఇవతల వాళ్ళు అటు వెళ్ళలేరు, అవతల వాళ్ళు ఇక్కడ రాలేరు. మెయిన్ అంటే మా ఊర్లో అంటే వేసవికాలం వస్తే వాటర్ ఎక్కువ ఇబ్బంది. ఎక్కడ వెళ్ళి తెచ్చుకోవాలో మాకు అర్థం కాదు. అలా కొన్ని సంవత్సరాలు అలా కట్టేసి అలా వదిలేశారు అది.
ఈ డ్రైనేజ్ గతంలో కట్టారమ్మా? డ్రైనేజ్ కాదమ్మా, ఇక్కడ ఈ వాటర్ గతంలో కట్టారా?
గతంలో కట్టేసి అలా ఇంకా ఉండిపోయింది. దాన్ని ఇంకా ఏ అధికారి వచ్చి అక్కడ చూడడం తప్ప ఎవడు అక్కడ సహాయం చేస్తామని పట్టింపులు చేయట్లేదు. ప్రతి ఒక్కరు వస్తారు, సరే మీ సమస్యలు మాకు తెలుసు చెప్పండి అంటారు, ఎవరు పట్టింపులు చేసుకోరు. మరి ఓట్ల కోసం వస్తారు, మాది బాధ్యత అంతా మాది అంటారు, అన్నీ చేసుకుంటారు. ఆ తర్వాత ఎవరు పట్టింపులు వదిలేస్తారు, ఎవరు పట్టింపులు చేయట్లేదు, అలా ఉండిపోయింది. వాటర్ మాకు మెయిన్ ప్రాబ్లం. ఇప్పటికైనా అధికారులు మా ఊరి సమస్యను పరిష్కరించారని కోరుకుంటున్నాం. ప్లీజ్.
పేరు కుర్రాపలమ్మ. మా ఊర్లో వాటర్ ప్రాబ్లం, రోడ్ కూడా లేదు. అంటే స్కూల్కి వెళ్ళాలి, పిల్లలకి తీసుకెళ్ళాలన్నా భయంగా ఉంది, పడిపోలాగా ఉంది అది.
స్కూల్.
స్కూల్ బిల్డింగ్ పడిపోయేలా ఉంది.
మహేష్ బాబు అండి, కుజ్జల్ పంచాయతీ, పాడేరు మండలం. ఇప్పుడు కొత్తగా వచ్చింది సీతారామరాజు జిల్లా. ఇప్పుడు మాది చెడిమెట్ట గ్రామం అండి. ఇప్పుడు మాది స్కూల్కి రావడానికి కూడా ఇబ్బందిగా, పిల్లలకి పంపించడానికి కూడా ఇబ్బందిగా ఉంది. ఎందుకైతే ఇప్పుడు స్కూల్ కూడా పెద్దగా ఇబ్బందిగా ఇప్పుడు పడిపోయే అవకాశం ఉంది. అది కూడా పట్టించుకోవట్లేదు ఎవరు కూడా. ఇప్పుడు రోడ్డు కూడా ఇబ్బందే, పిల్లలు ఇప్పుడు ఎండ కాబట్టి ఇప్పుడు వస్తే రకం ఉంది. ఇప్పుడు వర్షాకాలం వస్తే కనుక ఇప్పుడు టీచర్లు కానీ పిల్లలు కానీ ఇబ్బంది పడతారు, చాలా ఇబ్బంది పడతారు. ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. సర్పంచ్ కానీ ఎమ్మెల్యే కానీ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఇప్పుడు మరి ఇప్పుడు ఇలాగా గోడ రౌండ్గా గోడ కట్టారని ఇప్పుడు ఆశిస్తున్నాను. మరి ఎలా కడతారో తెలియదు. చుట్టుపక్కన అయితే పిల్లలు ఆడుకోవడానికి కూడా ఇబ్బంది. ఎందుకైతే కిందకి వెళ్తే పెద్ద నీటి కాలువ ఉంది. కాలువ పైన మరి అటు వెళ్తే మరి వస్తారో రారో కూడా తెలియదు. అలాంటి కాలువ ఉంది. మరి మేము జాగ్రత్త చూసుకుంటున్నాం కాబట్టి అది టైంలో సరిపోతుంది. టైం సరిపోతే మరి నేను చూసుకోలేము. అది మీరు ఎలా చేసుకుంటారో మరి నాకు అర్థం కాదు. నేను మరి ఇప్పుడు చెప్తున్నాను. మరి వాళ్ళకి చూసే రకం అయితే వాళ్ళు మీరు చూస్తే కనుక వాళ్ళు బాగుంటారు. అదే మేము పిల్లలకి బడికి కూడా పంపించాలని కూడా కొంచెం భయం వేస్తుంది. కానీ ఈ సమ్మర్ కదా, సమ్మర్ కొంచెం ఈ ఒక్క నెల కాబట్టి ఇలా పంపించడానికి వర్కౌట్ అవుతుంది వేగంగా. ఇప్పుడు అంటే ఈ ఒక్క నెల ఉంది, అంటే ఈ స్కూల్కి పంపించడానికి అయితే ఒక్క నెల ఉంది. ఇప్పుడు అర్జెంటుగా స్కూల్ కట్టించాలని మా కోరిక, లేకపోతే మరి స్కూల్కి పంపించట్లేదు.
అంటే మీరు ఇంకా ఇది వేగవంతంగా చేయకపోతే స్కూల్కి పంపించనంటారు?
అవును.
మీ గ్రామానికి వాటర్ సౌకర్యం ఉందా ప్రజెంట్ ఇప్పుడు?
ప్రజెంట్ అయితే ఇప్పుడు ఒక బోర్ ఉంది, కానీ అది కూడా ఈ సమ్మర్కి నమ్మకం లేదు. అది తగ్గిపోద్ది లేకపోతే ఎక్కిపోద్దో తెలియదు. కానీ ఇప్పుడు ఆల్రెడీ ఒక బోర్ కూడా రిపేర్లో ఉంది. అది రిపేర్ అయ్యే పట్టించుకోవట్లేదు ఎవరు కూడా. ముందుసారి వేసింది అది అలాగే ఉంది, ఇంకా డ్యామేజ్ అయ్యి అలాగే ఉంది, ఎవరు పట్టించుకోవట్లేదు.
సార్, మాది చీడిమెట్ట విలేజ్ అండి. నా పేరు కుర్ర చిరంజీవి. అంటే మేము రైతు పాటు చేస్తామండి. మా పిల్లలు మా విలేజ్లో చీడిమెట్ట విలేజ్లో చదువుతున్నారు. అంటే ఇక్కడ మా విలేజ్లో చిన్న ఎలిమెంటరీ స్కూల్ కట్టారండి. అది కొంచెం ప్రాబ్లంలో ఉంది. అంటే కూలిపోద్ది, ఎప్పుడు కూలిపోద్ది అని మాకు కూడా భయం వేస్తుందండి. టీచర్స్ కోసం అయితే పర్లేదు, ప్రతిరోజు వస్తారు. వస్తారు కానీ వాళ్ళు కూడా మన గవర్నమెంట్ ద్వారా చెప్పలేకపోతున్నారు టీచర్స్ కూడా.
ఇక్కడ ఉండడం కూడా ఉపయోగపడుతున్నారు.
అంటే మేము చెప్తామంటే ఇలాగ మా విలేజ్ నుండి ఎవరు కూడా పట్టించుకోకుంటున్నారు. అంటే ఒకడు చెప్తే ఒకడు నమ్మకుంటున్నారండి.
విన్నాడు.
దాన్ని బట్టి మేము కూడా చెప్పలేకపోతున్నాము. రోడ్డు మా విలేజ్లో రోడ్డు సౌకర్యం కూడా చాలా ఇబ్బందిగా ఉందండి. వర్షాకాలం అయితే బండ్లు కూడా నడవదు. స్కూల్ పిల్లలకి చదివించడానికి టీచర్సు రావడానికి కూడా ఇబ్బందిగా ఉంది. అందుకు మా విలేజ్ కింద పెద్ద గడ్డ ఉందండి. ఆ గడ్డ వైపున పిల్లలు వెళ్ళినా ఇబ్బందే. వర్షాకాలం అయితే చాలా పెద్ద గడ్డ వస్తుంది. దాన్ని బట్టి మేము కూడా చాలా ఇబ్బందిలో మా పిల్లలకి చదివిస్తున్నామండి.
అందుకాబట్టి మేము కూడా సలహా చెప్తున్నాము. మాకు ప్రహరీ గోడ వేయిస్తారని, మాకు ఒక కొత్త బిల్డింగ్ స్కూల్లో వేయిస్తారని కోరుకుంటున్నామండి.